రాళ్ళు రప్పల దారులు నీవి, అడుగులు పదిలమ్మో కొడుకా. మెత్తటి కాళ్ళు ఒత్తుకుపోతే చూసుకు నడువుర నా కొడుకా. చుక్కలు దిక్కులు నేస్తులు నీకు, చక్కగా బతుకు కొడుకా. ఒక్కని వనుకుని దిగులైపోకు, పక్కని ఉంటా నా కొడుకా. పానము నీది పిట్టలతోటిది, ఉచ్చుల పడకు కొడుకా. ముళ్ళ కంపలో గూడు కట్టేటి నేర్పుతో ఎదగర నా కొడుకా.
రమాకాంతరెడ్డికి సరళమ్మలకు వంశోద్ధారకుడిగా జన్మించిన వేణు దినదిన ప్రవర్ధమానంగా ఎదుగుతూ జ్వరం రాకతో కళ్ళకలక జబ్బు వచ్చి నాటు వైద్యంతో బీర పసరు పూయించుకొని కంటి చూపు దెబ్బతింటుంది. ఈలోగా మెదక్ చర్చ్ హాస్పిటల్లో హైదరాబాదులో చూయించుకొని దానికోసం మందులు వాడుతుంటారు. ఇక తర్వాత కథ మీరే వినండి.
కొందరు అన్ని అవయవాలతో చక్కగా జన్మిస్తారు, మరికొందరు అంగవైకల్యంతో జన్మిస్తారు. కొందరు జీవితాంతం బాధపడుతూనే ఉంటారు, మరికొందరు సర్వసుఖాలను అనుభవిస్తారు. కొందరు ఆగర్భ శ్రీమంతులైతే ఇంకొందరు పుట్టుదరిద్రులుగా జీవితాలను గడుపుతారు. ఈ కారణాల వల్లనే దేవుడనే నమ్మకం మానవులకు కలిగించిందేమో అనిపిస్తుంది. మానవులు ప్రకృతి శక్తులను ఎందుకు ఆరాధిస్తారో, గుళ్ళు గోపురాలు ఎందుకు కడతారో, విచ్చలవిడిగా దాన ధర్మాలను ఖర్చు పెట్టి ఉత్సవాలు జరుపుతారో, యజ్ఞయాగాదులను ఎందుకు చేస్తారో, ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం ఒక్కటే: మానవునికి తనపైన తనకు పూర్తిగా విశ్వాసం లేకపోవడం, అనుకున్న దానికి వ్యతిరేకంగా జీవన గమనం ఉండడం, తన సుఖ జీవితానికి అనుకోని ఆటంకాలు కలగడం. మానవుడు తన బ్రతుకును సౌఖ్యమయం చేసుకోవాలని శ్రమిస్తాడు. ఈ కారణంతో స్వార్థాలు, పేరాశలు, ద్వేషాలు, మోసాలు పెరుగుతాయి. వాటిలో ఎదురు దెబ్బలు తగులుతాయి, అడ్డంకులు కలుగుతాయి. ఇట్టి సంఘటనలు కొన్నైతే అనుకోని మరణాలు, వ్యాధులు మరికొన్ని కారణాలు. కొన్ని కుటుంబాలలో తిండికి బట్టకు లేకపోయినా కుటుంబ కలహాలతో నరకం చేసుకుంటారు. కటిక దారిద్ర్యాన్ని అనుభవిస్తున్న కుటుంబాలలో అందరూ కలిసి మెలిసి సంపాదించుకుంటారు. ఆడుతూ పాడుతూ ఆనందంగా జీవితాలను సాగిస్తారు. ధనిక వర్గ కుటుంబాలలో ఎటువంటి లోటు లేకపోయినా అహంకారపు జబ్బులు, అధికారపు గొడవలు, ఆస్తి పంపకాలు, తగవు పరువు ప్రతిష్టల సమస్యలు మానసిక క్షోభలకు గురి చేస్తాయి. అన్నీ సమకూరిన అంగవైకల్యపు కుటుంబాలలో ఆందోళనలు కనిపిస్తాయి. ఇవన్నీ మనిషిని ప్రశాంతంగా జీవింపనివ్వవు.
మరుపు గతాన్ని మరుగున పరుస్తుంది, భవిష్యత్తును నిర్ణయిస్తుంది. వేణు కంటి చూపును చేతులారా పోగొట్టిన పెద్దలు కానీ, నాటు వైద్యులు కానీ, నర్సు అమాయకత్వం కానీ నేరస్తులనే విషయం మర్చిపోయింది కాలం. దైవ నిర్ణయం, కర్మ సిద్ధాంతాలే ముందు నిలిచాయి. దోషులుగా సమాజాల ముందు నిలబడ్డాయి. ఎవరు కారణమైనా కాకపోయినా చీకటి చెరసాల శిక్షను అనుభవిస్తున్నది మాత్రం వేణు. అతనొక్కడే. ఆ పైన తల్లిదండ్రులే. ఒక నెల తర్వాత వేణును మళ్ళీ హైదరాబాద్కు తీసుకుపోయారు. అప్పుడు ముఖ్యమైన కంటి ఆసుపత్రులలో పేరు పొందిన సరోజినీదేవి కంటి ఆసుపత్రిలో ఉన్న డాక్టర్ రామచంద్రరావు వేణును పరీక్ష చేసి హాస్పిటల్లో చేర్చుకున్నాడు. ఆపరేషన్ చేశారు. తర్వాత 3 అంగుళాల దూరపు చూపును మాత్రమే తెప్పించగలిగారు. మెల్లమెల్లగా మందుల ద్వారా చూపు పెరుగుతుందని, కంటిపొర నెమ్మదిగా కరుగుతుందని, భయపడవలసిన అవసరం లేదని, అవసరమైతే మరోసారి ఆపరేషన్ చేసి బాగు చేద్దామని, పిల్లవాడికి చూపు లేదన్న విషయం తెలియనివ్వకూడదని, దానివలన మానసికంగా బాధ గురవుతాడని జాగ్రత్త వహించమని తల్లిదండ్రులకు సూచించి ఇంజక్షన్లు, ఆయింట్మెంట్లు, మాత్రలు రాసిచ్చారు. మళ్ళీ 6 నెలలకు రమ్మన్నారు. ఆశా నిరాశలు పెనవేసుకున్న మనసుతో దంపతులు ఇంటికి తిరిగి వచ్చారు. కాలం గాయాలను మాన్పుతూ సరికొత్త గాయాలను చేస్తూ సాగుతూనే ఉంటుంది. జీవన స్రవంతులు విశ్వసాగరం వైపు నడక సాగిస్తూనే ఉన్నాయి. రమాకాంతరెడ్డి రాకతో వేణు కుటుంబంలో నవ్వులు విరిశాయి. గత జీవిత స్మృతులు కాలగర్భంలో కలిసిపోయాయి. పిల్లల నవ్వులతో, కేరింతలతో ఆ ఇల్లు కళకళలాడింది. వ్యవసాయం అభివృద్ధి చెందింది. రమాకాంత్కు ఊర్లో కూడా మంచి పట్టు ఏర్పడింది. కాంగ్రెస్ ఆశయాలకు అనుగుణంగా కార్యక్రమాలు జరుపుతుండేవాడు. 1956-56లో జరిగిన మొట్టమొదటి పంచాయతీ ఎన్నికలలో రమాకాంత్ను ఆ గ్రామ సర్పంచిగా ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఆ గ్రామాభివృద్ధికి అందరి సహకారంతో కృషి చేశారు. దాదాపు 10 వసంతాలు అంటే 1966 వరకు ఆ గ్రామానికి అతడే ఏకైక సర్పంచ్, తిరుగులేని నేత. పల్లె జనాల్లో విజ్ఞానాభివృద్ధి కలగాలని, మహనీయుల జీవితాలు ప్రజలకు ఉత్తేజం కావాలని కష్టపడి అధికారుల, గ్రామ పెద్దల సహకారంలో శ్రీకృష్ణ గ్రంథాలయాన్ని స్థాపించాడు. మంచి పుస్తకాలను తెప్పించాడు. 1955 ప్రాంతంలోనే నరసింహాచార్యులను తమిళ బ్రాహ్మణుడు, సహృదయుడు, కాంగ్రెస్ ఆశయాలను ఆదర్శాలను ఆచరణలో పెట్టాలన్న అభిలాష కలిగినవాడు ఆ ఊరిలో పాఠశాల నడపడానికి తన స్వంత ఇంటిలో కొంత భాగాన్ని ఇచ్చాడు. ప్రభుత్వ విద్యాశాఖ దానికి సంతృప్తి చెంది నలుగురు ఉపాధ్యాయులను నియమించి ప్రాథమిక పాఠశాలను ఏర్పాటు చేసింది. దీన్ని సాధించడంలో రమాకాంత్ పాత్ర అమోఘమైంది.
1961లో ఆ పాఠశాలకు ప్రభుత్వ భవనం నిర్మింపబడింది. 4 గదులతో అందమైన పాఠశాలగా రూపొందింది. అప్పటికి చుట్టుపక్కల గ్రామాలలో అంత చక్కని పాఠశాల ఎక్కడా లేదు. చాలా వరకు గడ్డితో గుడిసెలు వేసి పాఠశాలలను నామమాత్రంగా నడిపేవారు. కానీ అదే సమయంలో రమాకాంత్ కృషితో, మంచితనంతో దీన్ని ఆదర్శ గ్రామంగా తాలూకా అధికారులు గుర్తించారు. ప్రత్యేక నిధులు కేటాయించారు. పాఠశాలకు ఒక బావి త్రవ్వించారు. విద్యార్థులకు తోట పనిని నేర్పించి క్లాసుకు ఒక కూరగాయ గుంటను అప్పగించి 4 గంటలకు కూరగాయ పాదులలో కలుపు మొక్కలను తీయించడం, బావిలో నుండి నీళ్లను తోడించి పాదులలో పోయించడం మొదలైన పనులను విద్యార్థుల దగ్గర ఉండి ఉండి చేయించేవారు. వాటిని అమ్మించి తద్వారా వచ్చిన డబ్బులతో క్లాసు గదులను చక్కగా అలంకరించుకునేందుకు, మహనీయుల చిత్రపటాలను కొని గోడలకు తగిలించుకునేందుకు మొదలైన ఉపయోగకరమైన వస్తువుల కొరకు వాటిని వాడుకునేవారు. అందువల్ల శ్రమ యొక్క విలువను పిల్లలు గుర్తించేటట్లు చేసేవారు. కూరగాయలను పండించడం అభ్యసించేవారు. పిల్లలే ఇంటికి వెళ్ళి కూరగాయలను పండించడం, పాదులను జాగ్రత్తగా చూడడం మొదలైన విషయాలను పెద్దలకు చెప్పేవారు. పెద్దలు వారిని చూసి చాలా సంతోషించేవారు. ఉపాధ్యాయులను ప్రశంసించేవారు. ఆటలు పాటల వంటి వాటిలో వారి కృషి అమోఘమైంది. ఆ ఊరిలో ఏదైనా ఒక ఇల్లు అద్దెకు తీసుకొని అందులో చదువులో వెనుకబడిన వారికి రాత్రిళ్ళు పాఠాలను అర్థం చేయించేవారు. అందువల్ల విద్యార్థులందరూ సమాన స్థాయిలో చదువుకునేవారు. కాగా బాగా శ్రద్ధ గల వారి అనుమానాలను కూడా ఎంతో శ్రద్ధగా నివృత్తి చేసేవారు. అందువల్ల ఆ పాఠశాల విద్యార్థులందరూ తెలివైన వారుగా అందరూ భావించేవారు. వారిలో చదువుతో పాటు పాలన, క్రమశిక్షణ మొదలైన అలవాట్లను పెంపొందించేందుకు ఉపాధ్యాయులు ప్రయత్నించేవారు. ప్రతిదినం విద్యార్థులు స్నానం చేసింది లేనిది, తలదువ్వుకున్నది, గోళ్ళను కత్తిరించుకోవడం మొదలైన ఆరోగ్య విషయాలు చూసుకునేందుకు ఉపాధ్యాయులు ఏర్పాటు చేసిన ఆరోగ్య శాఖను విద్యార్థి నాయకులు, సమయపాలన శాఖకు చెందిన విద్యార్థులు చూసేవారు. ఇందువలన పరిపాలనా సంబంధమైన అనుభవం వారిలో కలుగుతుందని ఉపాధ్యాయుల నమ్మకం. దీంట్లో పాఠశాల ప్రధానోపాధ్యాయుడైన అబ్దుల్ వాహెద్ ఎనలేని కృషి కనిపిస్తుంది. ఇట్టి ఆదర్శప్రాయమైన పాఠశాలను రూపొందించడానికి BDO, block development officer Shyamlal సహాయ సహకారాలు ఎంతో ఉన్నవని చెప్పవచ్చు. అన్నింటికన్నా ప్రజల అండదండలు ప్రధానమైనవి. రమాకాంత్ రెడ్డికి పేద వర్గాల పట్ల అమితమైన ఆపేక్ష. వారి కష్టాలను తొలగించడానికి, దారిద్ర్యాన్ని రూపుమాపడానికి నిరంతరం ఆలోచించేవాడు. పథకాలను రూపొందించేవాడు. మానవులకు కావలసిన కనీస అవసరాలు కూడు, గుడ్డ, గూడు. మొదటి రెండింటిని ఎంత కష్టమైనా సాధించుకుంటారు. కానీ సరియైన గూడును సంపాదించుకోవడం పేదల కష్టమే. గుడ్డి గుడిసెల్లోని ఎన్నో పేద కుటుంబాలు ఎన్ని యుగాల నుండి జీవిస్తున్నారో. పగలంతా కష్టించిన ఫలం తిండికి మాత్రమే సరిపోతుంది. ఒకరి కడుపు మాడే మందైతే రెండవది మనస్సు మానాన్ని కాపాడుకునే సాధనం. ఈ రెండింటి తర్వాతనే మూడవ దాన్ని గురించి ఆలోచిస్తారు.
మొట్టమొదటిసారిగా ఆ ఊర్లో హరిజనులు ఇల్లు కట్టుకోవడానికి సహాయం చేసే పథకాన్ని రమాకాంత్ రెడ్డి మంజూరు చేయించారు. దాన్ని అనుసరించి ప్రతి ఇంటికి 250 రూపాయల చొప్పున ఇవ్వబడుతుంది. మరికొంత శ్రమదానం చేసుకొని అడవుల నుండి వాసాల వంటివి తెచ్చుకొని గుడిసెలకు బదులుగా పెంకుటిళ్లను కట్టుకున్నారు. దాంతో రమాకాంత్ పేదల పాలిట పెన్నిదిగా మారిపోయాడు. ప్రతి వీధికి ఒక నాలుగు వైపులా చేదుకునే చేద బావులను తవ్వించాడు. ముఖ్యమైన మురికి కాలువలను కట్టించాడు. ప్రజా ప్రయోజనాలే కాక మానసోల్లాసకరమైన కార్యక్రమాలను కూడా రమాకాంత్ ప్రోత్సహించి నిర్వహించి ఆ గ్రామాన్ని ఒక్కతాటిపై నడిపించగలిగాడు. ముఖ్యంగా గ్రామ దేవతలైన పోచమ్మ, దుర్గమ్మ, మైసమ్మల వంటి దేవతలకు ప్రతి ఏటా వర్షాకాలం ప్రారంభమైన సమయంలో ఎడ్ల బండ్ల ఊరేగింపులు, ఉత్సవాలు జరిపించేవారు. మట్టి కుండలను చక్కగా అలంకరించి తలపై నుంచుకొని బోనాలను సమర్పించుకునేవారు. పోతరాజులు మేకల మెడలను కొరుకుతారు. ఇవి ప్రజలకు వినోదాన్ని కలిగిస్తాయి. దీన్ని గావు పుట్టుట అంటారు. పోతరాజంటే వీరభద్రుని అవతారమని, దుర్గమ్మ వంటి అక్క చెల్లెళ్లకు ఏకైక తమ్ముడని చెప్పుకుంటారు. పంబాల వారు, బైండ్ల వారు ఆవేశపూరితమైన వాయిద్యాలు, ఢమరకం వంటివి తాళ ప్రధానమైన వాయిద్యాలు వాయిస్తారు. జోగినీలు, దేవదాసి వ్యవస్థ వారు తీర్థం బండ్ల ముందు నృత్యం చేస్తారు. ఆ జాతర వాతావరణమంతా వీరావేశంగా కనిపిస్తుంది. ఈ విధానాలన్నీ మాతృస్వామ్య వ్యవస్థలోని పూజా కార్యక్రమాలకు ప్రతీకలుగా భావించవచ్చు. వారి ఏకైక పురుష ప్రతినిధి కూడా శివుడు మాత్రమే. అతని ఏకాదశ రుద్రగణాలన్నీ ఈ వ్యవస్థలో ఛాయమాత్రంగా గోచరిస్తాయి. రథోత్సవం పితృస్వామ్య వ్యవస్థకు ముఖ్య చిహ్నంగా కనిపిస్తుంది. అందువలనే పితృస్వామ్య వ్యవస్థకు ప్రతినిధులైన రామకృష్ణులకు, శివునకు సంబంధమైన పేర్లు గల దేవుళ్లకు రథోత్సవాలు నిర్వహిస్తారు. రథోత్సవాలు కనిపిస్తాయి. ద్రావిడులు ప్రధానంగా మాతృస్వామ్య వ్యవస్థకు అనుయాయులు. ఆర్యులు పితృస్వామ్య వ్యవస్థకు అనుయాయులు. ద్రావిడులు మాంసాహార భక్షకులు, ప్రకృతి ఆరాధకులు. చెట్లను, పుట్టలను, రాళ్లను, రప్పలను పూజిస్తారు. గుళ్ళు, గోపురాలకు ప్రాధాన్యతనివ్వరు. పితృస్వామ్య వ్యవస్థలో దేవతలకు ఆలయాలు ముఖ్యం. కళాత్మకమైన శిల్ప నిర్మాణం దానికి ఆధారం. యజ్ఞయాగాది ఆడంబరమైన పూజా విధానం అనుసరింపబడుతుంది. ద్రావిడులలో సామూహిక శక్తికి ప్రాధాన్యం, ఆర్యులలో వ్యక్తి ప్రాముఖ్యం ఎక్కువ. ఆపరేషన్ తర్వాత కంటి చూపు కొంతవరకు వృద్ధి కాసాగింది. వేణుకు సంతోషంగా ఉంది. కానీ మనుష్యులను, వారి ముఖాలను గుర్తించడం వేణుకు సాధ్యం కావడం లేదు. రంగులను, రాత్రి పగళ్లను చక్కగా గుర్తిస్తున్నాడు. ఎండను, వెన్నెలను, వాటి నీడలను గమనిస్తున్నాడు. దారిని కాస్త జాగ్రత్తగా గమనించి నడవగలుగుతున్నాడు. పిల్లలతో బయట వాకిళ్లలో ఆడుకుంటున్నాడు. ఆ వయసులో తనకు చూపులేదన్న దిగులు అంతగా తెలియదు. దాని గురించి కానీ పరిణామాల గురించి ఆలోచించే వయసు వేణుకు రాలేదు.
తెల్లవారింది మొదలు పడుకునే వరకు ఏదో విధంగా కాలాన్ని గడుపుతున్నాడు. తండ్రి ఎంతగా బయటకు వెళ్ళవద్దని చెప్పినా పిల్లవాడైన వేణు ఆ మాటలను లెక్క చేసేవాడు కాదు. తనకున్న కొద్దిపాటి చూపుతోనే తెలిసిన పరిసరాలు కావడం వల్ల అందరితో పాటు పరిగెత్తేవాడు. దాగుడు మూతలు ఆడుకునేవాడు. ఒకే కాలుతో పరిగెట్టే కుంటుడు ఆటను చేతితో కొట్టి అవుట్ చేయడం వంటి ఆడుకునేవాడు. తన తోటి స్నేహితులు కూడా సహకరించేవారు, జాలి పడేవారు. పోనీలెమ్మని తప్పు చేసినా విడిచిపెట్టేవారు. అది వేణుకు సంతోషమో దుఃఖమో తెలిసేది కాదు. వారు తనకు అవకాశం కల్పించారని లోలోన ఆనందం కలిగినా తనలో ఏదో ఒక లోటు ఉన్నదని గుర్తు చేసినట్లు, తనను వెలివేస్తున్నట్లు విచారం కలిగేది అప్పుడప్పుడు. తన సమర్థత కన్నా జాలికే ప్రాధాన్యం ఉండడం వేణుకు చిన్నప్పటి నుండి ఇష్టం ఉండదు. అది అతనిలో అహంకారమో ఆత్మాభిమానమో తెలియదు. కానీ అటువంటి సంఘటనలు అతని చిన్నారి మనసును గాయం చేసేవి, కాసేపు బాధను కలిగించేవి. చిన్నతనం కాబట్టి కొన్ని నిమిషాలకు మాసిపోయేవి. మళ్ళీ అందరితో కలిసి ఆడేవాడు, పాడేవాడు, అన్నింటిలో పాల్గొనేవాడు. వేణు ఉన్న జట్టు గెలిచినప్పుడు, వేణు సమర్థతను తోటివారు ప్రశంసించినప్పుడు అతని ఆనందానికి అవధులు ఉండేవి కావు. పొంగిపోయేవాడు. రేపటి ఆటలో తన జట్టు తప్పక గెలవాలని కలలు కనేవాడు. ఆ క్షణం కొరకు నిరీక్షించేవాడు. ఒకవేళ ఓడిపోతే వేణు వల్లనే ఇట్లా జరిగిందని ఆ జట్టు వారు అంటుంటే కుంగిపోయేవాడు. మౌనంగా అరుగుపైన కూర్చునేవాడు. ఆ చిన్నారి వయస్సులో కలిగిన బాధ వర్ణనాతీతం. ఆ తర్వాత ఆటపాటల్లో పాల్గొనేవాడు కాదు. వేణు మాకొద్దు మాకొద్దు అని తగవు పడేటప్పుడు అతని గుండెను అడక్కతెరలో పెట్టి నొక్కేసినట్లు అనిపించేది. కళ్ళు చెమర్చేవి. అదృష్ట దురదృష్టాలు, కర్మ సిద్ధాంతాలు ఆ బాలునికి తెలియవు. కానీ తనకు లోపం ఏముందో, దాని ఫలితాలు ఎట్లా ఉన్నాయో దానిని అనుభవిస్తున్నాడు, తెలుసుకుంటున్నాడు, మార్పు చేసుకుంటున్నాడు. తనను తాను తనకు అనుకూలమైన ఆటల్లోనే పాల్గొంటున్నాడు. కబడ్డీ, ముక్కుగిచ్చుడు వంటివి వేణుకు అనుకూలమైనవి. కబడ్డీలో తనకున్న కొద్దిపాటి చూపుతో, వినికిడి శక్తితో ఎదుటి వ్యక్తిని గమనించి కొట్టి అవుట్ చేసి గీత దాటి వచ్చేవాడు. పైగా ఆడుకునే పిల్లలందరిలో వేణు పెద్దవాడు. తనను కొట్టి అవుట్ చేసినప్పుడు ఎవరైనా ఎంతమంది అయినా పట్టుకున్నా సరే తనకుండే బలంతో తప్పక గీతను దాటి వచ్చేవాడు. అప్పుడు తన జట్టువారు ఆనందంగా కేకలు వేసి తమ హర్షాన్ని ప్రకటించేవారు. తమ పరిధిలోనికి వచ్చినప్పుడు వేణును కాపాడేవారు. పైగా ఎవరైనా ఆ పరిధిలోనికి వచ్చిన వారిని పట్టుకుంటే వేణు కూడా పట్టుకుని తన బలాన్ని ఉపయోగించి గీత దాటనివ్వక అవుట్ చేయడంలో తోడ్పడేవాడు. అందువల్ల వేణు ఉన్న జట్టు తప్పక గెలిచేది. ఓడిపోయిన జట్టు వెలవెలబోయేది. అది వేణుకు సంతోషదాయకమయ్యేది. అదే అవతలి వారికి శాపంగా మారిపోయేది. మరుసటి రోజు సాయంకాలం అందరితో పాటు వేణు ఉత్సాహంగా బయటకు వచ్చేవాడు. రెండు జట్ల నాయకులు ఒకచోట చేరి తమ సభ్యులను ఎంపిక చేసుకునేవారు. అప్పుడే తగవు ఆరంభమయ్యేది. వేణును నేను కోరుకుంటానంటే నేను కోరుకుంటానని పోటీ పడేవారు. వేణులో చెప్పలేని ఆనందం కలిగేది. తన సమర్థతకు గొప్ప నిదర్శనం అనుకునేవాడు. ఇంతలో పరిస్థితి మారిపోయేది. వేణు ఎవరికీ వద్దని, అతడు పెద్దవాడు కావడం వలన జట్టు గెలుస్తుందని, వేణు ఉంటే తాము ఆడమని సమ్మె ప్రకటించారు.
ప్రకటించేవారు. వేణు సంతోషం క్షణంలో నశించేది. కళ్ళు చెమర్చేవి. విధి విధించిన శిక్ష కళ్ళ ముందు వికృతంగా సాక్షాత్కరించేది. మౌనంగా ఉండిపోయేవాడు. నేనెందుకు ఆడకూడదని ఎలుగెత్తి అరవాలనిపించేది. కానీ అతని నోరు పెగిలేది కాదు, నాలుక కదిలేది కాదు. మెదడు మొద్దుబారిపోయినట్లుండేది. తన కలలను ఎవరో రాయితో పగలగొడుతున్నట్లు అనిపించేది. తన కలలు ముక్కలై చెల్లా చెదరై గుచ్చుకున్నట్లుండేది. ఆ స్థితి చూసిన పెద్దలకు జాలి కలిగేది. వేణుకు కనపడదు కదా, వాడుంటే గెలుస్తారని లేకుంటే ఓడిపోతారని మీరెందుకు అనుకుంటున్నారు? అట్లాగైతే ఒకరోజు ఒక జట్టులో, మరో రోజు ఇంకో జట్టులో వేణు ఉంటాడని పిల్లల చేత మెప్పించేవారు పెద్దలు. వేణు ఆడనన్నా బలవంతంగా పిల్లలతో ఆడించేవారు. వేణు తన చిన్న మనసులోని గాయాలు తొందరగా నయమయ్యేవి. అందరితో కలిసిపోయేవాడు. ముక్కుగిల్లుడు ఆటలో ఒక జట్టులో ఉన్న వ్యక్తి కళ్ళు మూయగా మరో జట్టులో ఉన్న వ్యక్తి కళ్ళు మూసి ఉన్న వ్యక్తిని ముక్కు గిల్లిపోవాలి. తర్వాత కళ్ళు తెరిచిన వ్యక్తి తన ముక్కును గిచ్చిన వ్యక్తిని గుర్తిస్తే ఆ వ్యక్తి కళ్ళు మూయబడిన వ్యక్తి జట్టులో చేరడం అంటే ఒక పాయింట్ వచ్చిందని అర్థం. లేకపోతే గుర్తించకపోతే కళ్ళు మూయబడిన వ్యక్తి ముక్కు గిచ్చిన జట్టులో చేరిపోతాడు. వారికి ఒక పాయింట్ వచ్చిందన్నమాట. ఆ ఆటలో ప్రతిభావంతుడిగా గుర్తు పొందాడు. తనను గిల్లడానికి వచ్చిన వ్యక్తి యొక్క కాళ్ల సవ్వడిని, వారు గిచ్చిన పద్ధతిని గుర్తుపెట్టుకొని పేర్లు చెప్పేవాడు. చాలా వరకు సరిగ్గా చెప్పి పాయింట్లు జట్టుకు సంపాదించేవాడు. ఆ ఆటలో కూడా వేణు ఎంపిక సమస్యగా మారేది. అలకలకు ఆపుదలలకు దారితీసేవి. రోజు రోజుకు వేణు ఆటల్లో ఆటంకంగా మారేవాడు. ఆ పిల్లవానిలో అప్పుడు కలిగిన గాయాలు అతనిలో క్రమక్రమంగా భయాన్ని, మౌనాన్ని ప్రవేశపెట్టాయి. పిల్లలకే కాదు, పెద్దవారికి కూడా దూరంగా పారిపోయేవాడు, ఒంటరిగా మారిపోయేవాడు. అతనికి మనుషులు కాక కమ్మటి పగటి కలలు, సుందర స్వప్నాలు, ఊహలు తోడయ్యాయి. క్రమంగా ఆటల్లో పాల్గొనడం మానేశాడు. అరుగుపై కూర్చొని పెద్దల వలనే ఆడేవారిని పాడేవారిని చూస్తూ ఆనందించేవాడు. తనకు ఆడే అర్హత లేదని తెలుసుకున్నాడు. లోపాన్ని గ్రహించాడు. జీవితంతో రాజీ చేసుకున్నాడు. మౌనం వహించాడు. వేణుకు వైద్యం జరుగుతూనే ఉంది. మందులు మాత్రలు వాడబడుతున్నాయి. తండ్రి రమాకాంత్ రెడ్డి కొడుకును అంధచెరసాల నుండి విముక్తి కోసం చేయని ప్రయత్నం లేదు. బెయిల్ కోసం పెద్ద లాయర్లను కలుసుకున్నట్లు పెద్ద పెద్ద డాక్టర్ల వివరాలను కనుక్కుంటున్నాడు. అతని ప్రథమ కర్తవ్యం వేణుకు చూపు బాగు చేయాలి. వ్యవసాయాన్ని జీతగాడు భూమయ్య చూసేవాడు. ఇంకొక వంక సర్పంచ్ పదవికి కూడా లోపం రానివ్వడం లేదు.
అది 1957వ సంవత్సరం. రమాకాంత్ దంపతులకు 5వ సంతానంగా మగబిడ్డ జన్మించాడు. వారికి కొంత ఊరట కలిగింది. జగన్నాథ్ రెడ్డి అని నామకరణం చేశారు. రమాకాంత్ హైదరాబాద్లో డాక్టర్ల గురించి కొన్ని కొన్ని వివరాలు తెలుసుకుంటున్నాడు. అప్పటికి జగన్నాథ్ రెడ్డి వయసు 10 నెలలు. మద్రాసులో పేరు పొందిన కంటి వైద్యశాల ఉందని, మంచి డాక్టర్లు కూడా ఉన్నారని, వారికి చూపిస్తే నయం కావచ్చని, అదేవిధంగా తమిళనాడులోని ఆర్కాట్ జిల్లాలోని రాయవెల్లూరు ఆసుపత్రి అమెరికా వైద్యులతో ప్రఖ్యాతిగాంచిందని, తప్పక నయమవుతుందని ఆ వివరాలను చక్కగా రాసుకున్నాడు. తల్లి సరళమ్మ జగన్నాథ్ పసివాడు కావడం వలన వేణుతో వెళ్ళలేకపోయింది. అందువల్ల వేణు అమ్మమ్మ పార్వతమ్మ బయలుదేరింది. హైదరాబాద్ రైలెక్కి మద్రాసులో దిగి విషయం వివరించాడు రమాకాంత్. పరీక్ష చేసి ప్రస్తుతం ఆపరేషన్ చేయవలసిన వయసు కాదని, వయసు పెరిగిన తర్వాత కంటి చూపు ఆపరేషన్ ద్వారా తీసుకురావచ్చని, అంధుల పాఠశాలలో చదివించడం మంచిదని సలహా ఇచ్చారు. బెయిల్ దొరకని వ్యక్తి వలె రమాకాంత్ నిరాశ చెందాడు. ఆ చీకటిలో మినుకు మినుకుమనే చిరుకాంతుల వలె రాయవెల్లూరు డాక్టర్లపై గల నమ్మకం అటువైపు నడిపించింది.